మూడు వందల ముప్పై ఏడు ఓట్ల లీడ్ లో కనిపిస్తున్నారు. స్మృతి ఇరానీ మనకి ప్రస్తుతానికి she's trailing in Amethi.
Yeah, I mean సత్యం చెప్పిన దానిలో ఇందాక మనకు ఒక డిస్కషన్ పాయింట్ ఏమంటే, సపోజ్ ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ లేదా ఇండియా కూటమి ఎమర్జ్ అయ్యి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఎమర్జ్ అయితే చంద్రబాబు నాయుడు అటు షిఫ్ట్ అయ్యే అవకాశం ఉందా లేదా?
Rajani గారు.
ఇదొక ఇదొక point.
No, I'm, that is not my question.
చాలా
రెండోది,
That is not my question.
time మనకు break దానికి ఇంకా
That is not my question. My question is, okay, అలా చెప్పండి సత్య.
that is my interpretation.
స్పెషల్ స్టేటస్ అయితే వస్తుంది, కాంగ్రెస్ వస్తే డెఫినెట్గా వస్తుంది,
రెండోది
కాంగ్రెస్ వస్తే వస్తుంది.
చెప్పనక్కర్లేదు.
ఆయన చెప్పేసి
ఏది ఈవెన్ అక్కడ తెలుగుదేశం అధికారంలో ఉన్నా
ఉన్నా ఉన్నా
ఉన్నారు.
ఉన్నా వస్తుంది, ఇస్తారా?
what what ever
Very good, very good, very good.
అవును,
what ever
okay.
I have two comments. ఒకటి, దేశమంతా జరుగుతున్న ఐడియాలజికల్ పొలిటికల్ బ్యాటిల్కి ఆంధ్రప్రదేశ్లో సంబంధం లేకుండా జరిగింది, ఇది ఒకటి.
సో అందు ఊరంతా దారి అయితే ఉలిపికట్ట దారని
Sir sir చరిత్ర కదా.
రెండోది రెండోది చంద్రబాబు నాయుడు, రజనీ రజనీ ఒక మాట, చంద్రబాబు నాయుడు పదే పదే మారుస్తాడని తంటాలు పడి ఏదో వచ్చాడు, ఇప్పుడు మళ్ళీ మార్చి ఇప్పటికిప్పుడు రిస్క్ తెచ్చుకు తీసుకుంటాడు.
ఒక్క నిమిషం, అదే
ఆయనకు ఆంధ్రప్రదేశ్ ఇంపార్టెంట్.
రజనీ రజనీ
కర్ణాటక
కాదు, అది కాదు సార్,
లేదు,
లేదా
స్పెషల్
సాయి వచ్చింది,
న్యూట్రల్ మధ్యలో
నేనేమంటున్నా చంద్రబాబు రాని, జగన్ రాని, ఎవరు రాని, you India కూటమి వస్తే
సాయి వచ్చింది కాబట్టి ఒకటి.
డెఫినెట్గా అదే, అది డెఫినెట్, అదే
సార్ ఫైన్ ఫైన్,
ఆంధ్రప్రదేశ్ స్పెషల్ స్టేటస్
అది అది డెఫినెట్,
అది హామీ, అది మన్మోహన్ సింగ్ హామీ,
అదే అది తర్వాత
అదే అది డెఫినెట్.
మన్మోహన్ సింగ్. కానీ కానీ ఇంకా ఇండియా కూటమి ఇంకా అంత స్కోప్ కనిపించలేదు నాకు ఇంకా పూర్తి.
రజనీ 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 లేదు, ఊరంతా ఊరంతా ఒక దారి, ఉలిపి కట్ట ఒక ఒక దారి అని అన్నట్టు గతంలో కూడా ఒక సందర్భంలో దేశమంతా ఇందిరాగాంధీని ఓడిస్తే
యా,
వ్యతిరేకిస్తే ఆంధ్రప్రదేశ్
ఓడిస్తే ఆంధ్రప్రదేశ్ ఒక్క ఒక్క రాష్ట్రం మాత్రమే ఆమె నిలబెట్టింది.
ఆంధ్రప్రదేశ్ లో రాజకీయం వేరే ఉంది.
ఆంధ్రప్రదేశ్, కర్ణాటక.
సో ఆంధ్రప్రదేశ్ ప్రజలు సపరేట్ గా థింక్ చేస్తుంటారు
అంటే ఇప్పుడు కూడా అదే నేను అందుకే ఇక్కడ రాని అని చెప్పాను. He will give his point of view.
ఆయన
మొదటి నుంచి కూడా ఆయన చెప్పినట్టుగా ఇందిరాగాంధీని వ్యతిరేకిస్తే నలభై సీట్లు వచ్చినాయి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో. And Andhra Pradesh never went along with the national national మూడ్తో వెళ్ళలేదు.
అవును.
అంచేత రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో తీసుకున్నా కూడా నరేంద్ర మోడీ గవర్నమెంట్ వచ్చినా కానీ, కూటమి గెలిచినా కానీ వైఎస్ఆర్సీపీకి ఎనిమిది పార్లమెంట్ సీట్లు గెలిచినారు అప్పుడు.
తమిళనాడు.
సో మీరు ఆంధ్రప్రదేశ్ ఎట్లానో వెస్ట్ బెంగాల్ అందరినీ ఈసారి దేశ ప్రజలందరి దృష్టిని ఆకర్షించింది వెస్ట్ బెంగాల్. కానీ ఇక్కడ దీదీ వెనకబడిపోయారు. బీజేపీ పదే పదే చెప్తున్నట్లుగా ఇక్కడ ఉన్న నలభై రెండు సీట్లకు గాను ఇప్పటి వరకు ఇరవై నాలుగు చోట్ల బీజేపీ ఆధిక్యాన్ని ప్రదర్శిస్తుంది. దీప్తి,
నలభై రెండులో ప్రస్తుతానికి బీజేపీ మనకి ఇక్కడ ఎలక్షన్ కమిషన్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు
సో
ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్ చాలా స్లోగా ఉంది.
రెండు స్థానాల్లో యా యా.
సో ఇక్కడ ఇరవై నాలుగు చోట్ల బీజేపీ ఆధిక్యాన్ని ప్రదర్శిస్తుంటే తృణమూల్ కాంగ్రెస్ పద్నాలుగు చోట్ల ఆధిక్యాన్ని ప్రదర్శిస్తుంది.
మనకంతా నెట్వర్క్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్.
అదేవిధంగా బీజేపీ ఇక్కడ